Hello pregnant ladies, welcome back to my channel SaiSha.com. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి ప్రెగ్నెన్సీలో నడుము నొప్పి అనేది ఎందుకు వస్తుంది, అలా నడుము నొప్పి రావడానికి గల కారణాలు ఏంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కింద కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. నడుము నొప్పి అనేది ప్రెగ్నెన్సీలో చాలా కామన్ అండి. కానీ ఆ నడుము నొప్పి అనేది ఎందువల్ల వస్తుంది అంటే మనకి బిడ్డ గర్భసంచిలో పిండం అనేది ఎదుగుతూ ఉంటుంది. బిడ్డ అనేది అలా ఎదుగుతూ ఉండటం వల్ల ఆ బేబీ యొక్క ప్రెషర్ అనేది స్పైనల్ మీద పడి మనకు సివియర్ బ్యాక్ పెయిన్ అనేది వస్తూ ఉంటుంది అన్నమాట. ఇది వచ్చేసరికి మెయిన్ పాయింట్. అలాగే సెకండ్ వన్ వచ్చేసరికి బేబీ అనేది మంత్ వైజ్గా మనకి బేబీ గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది 6th month తర్వాత నుంచి. అలా బేబీ గ్రోత్ అనేది ఇట్లా నిటారుగా అనేది పెరుగుతూ ఉంటుంది కదా, అలా పెరిగినప్పుడు ఆ బేబీ యొక్క మొత్తం స్ట్రెస్ అనేది మన బ్యాక్ మీద అనేది పడుతుందండి. అలా పడటం వల్ల కూడా మనకి బ్యాక్ పెయిన్ అనేది రావటం జరుగుతుంది. ఇంకొక మెయిన్ పాయింట్ వచ్చేసరికి మనకి ప్రెగ్నెన్సీలో రిలాక్సింగ్ హార్మోన్ అనేది రిలీజ్ అవుతుందండి. ఈ రిలాక్సింగ్ హార్మోన్ అనేది ఎందుకు రిలీజ్ అవుతుందంటే ఈ రిలాక్సింగ్ హార్మోన్ అనేది మనకి నార్మల్ డెలివరీ అయ్యే సమయంలో మజిల్స్ అన్నీ అనేది రిలీజ్గా చేస్తుందన్నమాట. అంటే నార్మల్ డెలివరీ అవ్వటానికి ఈ హార్మోన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా మన మజిల్స్ అన్నీ రిలాక్స్ అవ్వటం వల్ల ఈ బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది. ఇది ఒక మెయిన్ పాయింట్ అన్నమాట. అలాగే ఇంకొకటి వచ్చేసరికి ప్రెగ్నెన్సీలో మనం ఎక్కువసేపు ఒకే ప్లేస్లో అలాగే కూర్చున్నా, అలాగే ఎక్కువసేపు నిలబడినా, హై హీల్స్ లాంటివి వేసుకున్నా ఆ ప్రెషర్ అనేది బ్యాక్ మీద పడి మనకి బ్యాక్ పెయిన్ అనేది వస్తూ ఉంటుందండి. అలాగే ప్రెగ్నెన్సీలో చాలామందికి సరిగ్గా కూర్చోవటం అనేది రాదు. ప్రెగ్నెన్సీలో ఎప్పుడైనా సరే ఇట్లా ముందుకు కూర్చోవటం, ఇలా వంగి కూర్చోవటం లాంటివి చేయకూడదు. ఎప్పుడు మనం కూర్చున్నా 90 డిగ్రీస్ పొజిషన్లో కూర్చోవాలి. అలాగే మన వీపుకి అనేది ఎప్పుడు సపోర్ట్గా ఏదో ఒకటి ఉండాలి అన్నమాట. అలా కూర్చోవటం వల్ల మనం ఈ బ్యాక్ పెయిన్ అనేది రాకుండా అయితే జాగ్రత్త పడవచ్చు. ఇంకొకటి వచ్చేసరికి మనకి స్పైనల్ ప్రాబ్లమ్స్, అంటే ప్రెగ్నెన్సీకి ముందే కొంతమందిలో స్పైనల్ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. అలా ఉన్న వాళ్ళకు కూడా ఈ నడుము నొప్పి అనేది ప్రెగ్నెన్సీలో ఇంకా ఎక్కువగా అవుతుంది అన్నమాట. అలాగే ప్రెగ్నెన్సీలో సెకండ్ ట్రిమిస్టర్ నుంచి స్ట్రైట్గా పడుకోవటం అనేది మానేయాలి. కేవలం రైట్ కానీ లెఫ్ట్ కానీ పడుకోవాలన్నమాట. అలా స్ట్రైట్గా పడుకోవటం వల్ల కూడా బేబీ యొక్క ప్రెషర్ అనేది స్పైన్ మీద పడి మనకి బ్యాక్ పెయిన్ అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది. సో పడుకునే పొజిషన్ కూడా కరెక్ట్గా అయితే ఉండాలి. సో ఇటువంటి కారణాల వల్ల మనకి ప్రెగ్నెన్సీలో నడుము నొప్పి అనేది వస్తూ ఉంటుంది. మనము కనుక కొన్ని జాగ్రత్తలు అనేది పాటిస్తే ఈ నడుము నొప్పి నుంచి అయితే తగ్గించుకోవచ్చు అనమాట ఈ నడుము నొప్పి అనేది. అవి ఏంటో ఇప్పుడు మనం చూద్దాము. మెయిన్ మనం ప్రెగ్నెన్సీలో కూర్చుండే విధానం అనేది కరెక్ట్గా ఉండాలి అండి. చైర్ మీద కనుక మనం కూర్చుండేటప్పుడు ఇట్లా వంగి కూర్చోటం కానీ ముందు కూర్చోటం లాంటివి చేయకూడదు.
ఏదైనా సపోర్ట్ అనేది ఎప్పుడూ ఉండాలి అనమాట. అలా ఉంటే ఈ నడుము నొప్పి నుంచి మనం తగ్గించుకోవచ్చు. అలాగే ఎక్కువసేపు నుంచోవటము, ఎక్కువసేపు కూర్చోవటం లాంటివి పనులైతే అస్సలు చేయకండి. ఎప్పుడు మీరు పడుకునే విధంగా చూసుకోండి. ఆ పడుకోవటం కూడా ఎక్కువగా మీరు లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోండి. దానివల్ల బేబీకి బ్లడ్ అనేది బాగా సప్లై అవుతుంది, ఆక్సిజన్ అందుతుంది. దానివల్ల బేబీ వెయిట్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఎక్కువగా లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోండి. అప్పుడప్పుడు రైట్ సైడ్ అయితే పడుకోవచ్చు. స్ట్రైట్గా పడుకుంటే ఈ బ్యాక్ పెయిన్ అనేది ఇంకా మీకు ఎక్కువగా అవుతుంది అనమాట. అలాగే మీరు లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకున్నా కూడా మీ వీపుకి ఒక పిల్లో అనేది సపోర్ట్గా ఉంచి పడుకుంటే మీకు చాలా రిలాక్స్గా ఉంటుంది. ఈ బ్యాక్ పెయిన్ అనేది కూడా రాకుండా ఉంటుంది. అలాగే మీరు రోజు గోరువెచ్చటి నీటితో స్నానం అనేది చేస్తే ఈ కొంచెం ఈ పెయిన్ నుంచి అయితే మనకి రిలీఫ్ అయితే వస్తుంది అనమాట. సో మీరు ఇటువంటి కొన్ని కొన్ని జాగ్రత్తలు అనేది రోజువారీ చేసే పనుల్లో ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మీరు ఈ నడుము నొప్పి నుంచి ఈజీగా ఎస్కేప్ అయితే అవ్వచ్చు అనమాట. సో మనం తెలుసుకున్నాం కదా ప్రెగ్నెన్సీలో అసలుకి నడుము నొప్పి రావడానికి గల కారణాలు ఏంటో, దానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో. నా వీడియో కనుక మీకు నచ్చితే, నా ఎక్స్ప్లెనేషన్ అలాగే నా వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు కనుక యూజ్ అయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.